Hi friends, Veerlakrishna 2 YouTube channel. Friends, ఈరోజు అయితే ఎండ మామూలుగా లేదు. టైం చూస్తే 11:30 అవుతుంది. ఎండ దంచి కొడుతుంది. మధ్యాహ్నం వరకు ఎంత ఎండ ఉంటుందో ఇంకా. చూడండి, చూపిస్తాను ఎండ ఎంత కొడుతుందో. చూడండి ఫ్రెండ్స్, ఎండ మామూలుగా లేదు. ఉదయం 11:20 అవుతుంది, 11:30, సారీ, 11:30 అవుతుంది. ఈ టైంలో ఇంత ఎండ ఉంటే ఇక మధ్యాహ్నం వరకు ఎంత ఎండ అవుతుందో మీరు చూడండి ఫ్రెండ్స్. పక్కనే రోడ్డు, రోడ్డు పక్కకే నా మజ్జిగ పాయింట్. ఓ, ఎండ సెగ అయితే ఫుల్ కొడుతుంది. ఇట్లా బండ్లు పోతుంటాయి కదా, బండ్లు పోయేటప్పుడు ఇట్లా ఆ రోడ్డు సెగ అనేది మొత్తం ముఖానికి ఇట్లా కొట్టుకొస్తుంది. ఎండ మామూలు ఎండ కాదు ఫ్రెండ్స్. అయినా ఈ మధ్యలో నా యూట్యూబ్ ఛానల్ నుంచి సబ్స్క్రైబర్ తగ్గిపోతున్నారు ఫ్రెండ్స్. ఎందుకు తగ్గిపోతున్నారు కామెంట్ చేయండి. అట్నే 3805 ఉండే, ఐదు మంది పోయిర్రు, అంటే తీసేసారు, క్యాన్సిల్ చేసుకోరు. ఎందుకు నాకు అర్థం కాలేదు. అంటే ఈ మధ్యలో వీడియోలు పెడుతున్నా అని చెప్పేసి పెడుతున్నా, కానీ టైం దొరుకుతలేదు పెడదామంటే. అంటే టైం దొరుకుతలేదు, కంటెంట్ కూడా సరిగ్గా దొరుకుతలేదు. అందుకే ఇట్లా క్యాన్సిల్ చేసుకురేమో. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఉంటా ఫ్రెండ్స్, బాయ్ మరి.